హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. మా పిల్లల కోసం అయితే పాలు కాచాను, మా వారికి టీ అయితే పెట్టాను. ఇది పెసరట్టు కోసం అయితే బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తున్నానండి. నైటే మినుములు పెసలు అనేది నానబెట్టుకున్నామంటే పెసరట్టు బాగుంటుంది. అందులో ఒక పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం అల్లము, సరిపడిన ఉప్పు వేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసి సోడా ఉప్పు వేసి పిండి బాగా కలిపేసుకుని ఈ పెసరట్టు వేసామంటే చాలా బాగుంటుందండి. మా కార్తీక్ అయితే వాళ్ళ అన్నకి దోశలు తెచ్చిస్తున్నాడు. మా బాబుకైతే, మా చిన్నోడికి చాలా ఫీవర్గా ఉందండి. అస్సలు పాలే తాగట్లేదు, చాలా సతాయిస్తున్నాడు. పెసరట్టు అయితే పిల్లలకి చాలా బాగా నచ్చుతుందండి. హెల్దీ ఫుడ్ కూడా ఇది. మీరు ట్రై చేయండి. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. మా వారి కోసం అయితే ఇలా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అయితే పెసరట్టు పైన చల్లి కొంచెం నెయ్యి వేసామంటే చాలా బాగుంటుంది.